జనరల్‌గా కీళ్ళ నొప్పులు రాగానే, ఏదో ఒక పెయిన్ రాగానే జనరల్‌గా టాబ్లెట్ వేసేసుకుని, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసేసుకుని తగ్గిపోయింది తగ్గిపోయింది అనే ఫీలింగ్లో ఉంటా. సో అలా టాబ్లెట్ వేసుకుని తగ్గిపోయింది అనుకోవడం బెటరా? దాన్ని అంటే పెంచుకుంటున్నాం జనరల్‌గా.
రైట్. అవును.
సో ఏం చేయాలి మరి ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలి?
అంటే అసలు రూట్ కాజ్ ఏంటి అనేది, అంటే నొప్పి రావడం, కీళ్ళల్లో నొప్పి రావడానికి గల కారణం ఏంటి అని చూసుకోవాలి.
అంత సివియర్‌గా కూడా రాకపోవచ్చు కదా, జనరల్‌గా నార్మల్‌గా వచ్చే పెయిన్కి కూడా పెయిన్ కిల్లర్స్ వాడేస్తున్నారు కదా జనాలు బాగా.
ఒకటి పెయిన్ కిల్లర్ ఇన్స్టెంట్గా ఓవర్ the counter తీసుకుని మెడికేషన్స్ వాడటం అనేది is not advisable. కాకపోతే ఇన్ కేస్ అలా రిపీటెడ్గా నొప్పి వస్తుంది అన్నప్పుడు దానికి గల కారణం ఏంటి అని తెలుసుకోవాలి. సో అంటే ఒకటి దెబ్బ తాకి పాత పురాణ దెబ్బలు కానివ్వండి, లేదంటే ఏమైనా కాళ్ళు బెనికినప్పుడు కానివ్వండి, ఎప్పుడో 5 ఏళ్ల క్రితం జరిగింది, అలాంటి సందర్భాలు కూడా మళ్ళీ 5 తర్వాత లేదా 10 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ తిరగ తోడేదానికి అవకాశం ఉంది. సో దానికి అలాంటి కారణం ఉందా, లేదంటే వేరే ఏదైనా ఇన్ఫెక్షన్ కారణం ఉందా, లేదా వయసు రీత్యా అరుగుదల ఉందా, లేదంటే ఆమవాతం అంటే ఆస్టియో ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇట్లాంటివి ఏమన్నా వచ్చేదానికి అవకాశం ఉందా, లేదు అంటే ఏమన్నా ఇందాక మనం మాట్లాడుకున్నాం కొంతమందికి ఈ గనోరియా కానివ్వండి, ఇట్లాంటివి ఏమైనా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఉన్నా, లేదా రక్తంలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏ కారణం చేతైనా సరే రక్తంలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, హెపటైటిస్ లాంటివి ఉన్నా వాళ్ళకు కూడా ఆ ఇన్ఫెక్షన్ కీళ్ళల్లోకి వెళ్ళి అక్కడ కీళ్ళు అనేవి నొప్పులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.
సో లేదంటే మీరు అన్నట్టు అలోపతి మెడికేషన్స్లో ఏంటంటే ఎక్కువగా చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉండటం కారణం చేత దాని కారణం వల్ల కూడా మనకి జాయింట్స్లో సైడ్ కాంప్లికేషన్స్ కింద వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇట్లాంటి కారణం ఏంటి అనేది మనం తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది మంచిది.
ఓకే. మరి పిల్లల్లో వచ్చేటప్పుడు లక్షణాలు అనేవి ఏ విధంగా కనిపిస్తాయండి కీళ్ళ నొప్పులకి సంబంధించి?
అంటే ఈ కీళ్ళ నొప్పులు ఇప్పుడు ఆమవాతం తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక రకంగా ఉంటుంది. సంధివాతం తీసుకున్నాం అనుకోండి, దాంట్లో సంధిశూల అంటే ఆస్టియో ఆర్థరైటిస్లో ఒక రకంగా లక్షణాలు, రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఒక రకంగా లక్షణాలు ఉంటాయి, అండ్ సోరియాటిక్ ఆర్థరైటిస్లో ఒక రకంగా లక్షణాలు ఉంటాయి. సహజంగా ఏంటంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్లో మనకి వెయిట్ బేరింగ్ జాయింట్స్ అంటే ఎక్కువగా నడుము దగ్గర కానివ్వండి, మోకాళ్ళ దగ్గర కానివ్వండి, ఎక్కువగా ఇన్ఫ్లమేషన్ కాస్త వాపు రావటము, బాగా బిగుసుకుపోయినట్టు అయిపోవటము, మూమెంట్ రిస్ట్రిక్ట్ అయిపోవటము, నొప్పి ఎక్కువగా ఉండటము, ఇట్లాంటివి జరుగుతాయి.
ఓకే.
అదే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో అనుకోండి, అక్కడ ఏంటంటే అది వెయిట్ బేరింగ్ జాయింట్స్, పెద్ద జాయింట్స్ అనే అట్లా ఏమి ఉండదు. ఇందులో ఏంటంటే జాయింట్స్ అని మీకు వేళల్లో కానీ ఎక్కడైనా రావచ్చు.
ఎక్కడ?
వేళ్ళు వంకర్లు పోయిన వాళ్ళని చాలామందిని చూసి ఉంటారు మీరు. సో అట్లాంటి కారణాల వల్ల వాళ్ళు ఏంటంటే జాయింట్స్ అండ్ పెయిన్స్ అనేది ఒక్క చోట అలానే ఉండవు, బాడీలో షిఫ్ట్ అవుతూ ఉంటాయి. అనే ఒకరోజు రైట్ హ్యాండ్ జాయింట్స్ పెయిన్ వస్తే ఇంకొక రోజు లెఫ్ట్ హ్యాండ్ పెయిన్స్ రావచ్చు.
ఓకే.
అలా ఈ షిఫ్టింగ్ అనేది ఒకటి ఉంటుంది. అండ్ వీళ్ళలో ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అనేది చూస్తూ ఉంటాం. అంటే బాగా పడుకొని లేదా రెస్ట్ తీసుకొని లేచిన తర్వాత ఈ కాళ్ళు వేళ్ళు అన్నీ కూడా స్టిఫ్గా అయిపోవటము. ఇందులో ఏంటంటే ఆమవాతం అనగానే అసలు ఫస్ట్ మన శరీరంలో కొంత ఆమం అంటే టాక్సిసిటీ లెవెల్స్ పెరిగిపోతాయి. ఏదైతే మనం తీసుకున్న ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వక అన్డైజెస్టెడ్ ఫుడ్ అంతా కూడా టాక్సిక్ కింద మారిపోయి ఆ టాక్సిక్ లెవెల్స్ అన్నీ కూడా మన అన్ని టిష్యూస్లో పేరుకుపోవటం వల్ల క్రమంగా అది ఆమవాతం కింద వస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఎక్కువగా మనం ఏంటంటే ఫస్ట్ ఈ ఆమాన్ని తగ్గించేదానికి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక సోరియాటిక్ ఆర్థరైటిస్లో చాలామందికి ఏంటంటే సోరియాసిస్ ఉంటుంది. అది ఎక్కువగా జాయింట్స్లో సిమెట్రికల్గా ఉంటుంది, కొంతమందిలో ఎసిమెట్రికల్గా ఉంటుంది. అంటే రెండు పక్కలు కూడా సమాంతరంగా రావచ్చు, మోచేతులకి, మోకాళ్ళకి, లేదా ఒంటి పైన, వీపి పైన, కాళ్ళకి కానివ్వండి, అట్లా సిమెట్రికల్గా రెండు పక్కలు కూడా రైట్ లెఫ్ట్ కూడా ఈక్వల్గా ఉండేదానికి. కొంతమందిలో ఏంటంటే బాడీలో ఎక్కడ ఉండదు సోరియాసిస్ అంతా, ఆ లక్షణాలన్నీ కూడా తలలో చుండ్రు కింద పెచ్చులు పెచ్చులుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఏంటంటే క్రమంగా చాలా కాలం ఇట్లానే నిలబడిపోయి ఉండటం వల్ల వాళ్ళలో ఆర్థరైటిస్, ఎముకల్లోకి ఇన్ఫెక్షన్ చేరడం వల్ల సోరియాటిక్ ఆర్థరైటిస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మన సోరియాసిస్కి ట్రీట్మెంట్ చేస్తే కానీ ఈ ఆర్థరైటిస్ అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ తగ్గడానికి అవకాశం ఉంటుంది అనమాట.
కీళ్ళ నొప్పులు